మనకి, మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి మంచి జరగాలి అని చాలామంది పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. చేయండి, చేయొద్దు అని ఎవ్వరూ చెప్పరు. అది కూడా చాలా మంచిదే. కానీ ఎదుటి వ్యక్తికి కూడా కాస్తో కోస్తో మంచి చేస్తే ఇంకా మంచి జరుగుతుంది అనేది నా నమ్మకం, నా విశ్వాసం. ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది ఎదుటి ఉన్న వ్యక్తిని బాధ పెట్టడమే కాకుండా పైశాచిక ఆనందం అనుభవిస్తూ కూడా పూజలు పునస్కారాలు చేస్తే ఫలితం ఉండకపోగా ఇంకా శాపగ్రస్తులవుతారు. సో దయచేసి ఎదుటి వారిని అర్థం చేసుకొని కష్టంలో ఉన్న వాళ్ళని, నష్టంలో ఉన్న వాళ్ళని, బాధల్లో ఇరుకు ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఆదుకుంటే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, దయచేసి మంచి చేయడానికి ప్రయత్నించండి. పూజలు పునస్కారాలతో సమానం. నాకైతే వాటికన్నా ఎదుటి వ్యక్తికి సాయం చేయడమే మంచిది.